హాయ్ హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు చూడేసరి మా బావిలో నీళ్ళు ఎంత పైకి వచ్చినాయో మీకు చూపిస్తున్నాను. వర్షాలకి ఇంత పైకి వచ్చినాయి అనమాట. ఇంకా నాలుగు వారాలు నిండితే పైకి వచ్చేస్తాయి. మీ బావిలో మా బావిలో మీకు ఏం కనిపిస్తుందో కూడా చూడండి ఒకసారి. తాబేలు కనిపిస్తుంది మీకు అందులో. అది సౌండ్కి మేము దాని మీద మూత ఉంటుంది కదా, తీసేసరికి లోపలికి వెళ్ళిపోయింది. ఒక చిన్న తాబేలు ఒకటి మళ్ళీ దొరికిందంట వర్షానికి, అందుకు అది తీసుకొచ్చారు. అది బావిలో వేద్దామని మూత తీస్తే నీళ్ళు కూడా చాలా పైకి ఉన్నాయి, అందుకే వీడియో తీస్తున్నాను అనమాట. చాలా బుడ్డి తాబేలు అనమాట ఇది. టబ్లో వేస్తే పెద్దగా కనిపిస్తుంది. క్యూట్ క్యూట్ తాబేలు అనమాట. చక్కగా ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి.
కనిపించిందా?
కనిపించింది, పెద్దగా కనపడుతుంది ఇందులో.
అందుకని అంత ముందు కూడా వేసింది టూ ఇయర్స్ అయింది, అది చాలా పెద్దదయ్యింది. దీన్ని కూడా అందులో వేసేస్తున్నాం అనమాట, రెండు కలిసి ఆడుకుంటాయి అనేసి.
అయ్యయ్యో.
వేసే నోట్లో.
ఏ?
వేసే.
ఇంట్లో బావిలో వేసాము. అది పెద్దది కూడా అందులో ఉందండి ట్యూబ్ పక్కన. నాకు ఈ వీడియో తీసినప్పుడు అయితే చాలా భయం వేసింది, నా ఫోన్ ఎక్కడ అందులో పడిపోతుందో అనేసి. మా మేనగోళ్ళు అంటా ఉంది, అత్త నీ ఫోన్ అందులో పడిపోద్ది అనేసి. నాకు అంతగా పక్కన నుంచి ఉన్నప్పుడల్లా నాకు చాలా భయం వేసేది, ఎక్కడ వదిలేస్తాను నీళ్ళు అని. ధైర్యం చేసి ఈ వీడియో తీస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.